అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం క్రోధి నామ సంవత్సరంలో మకర రాశి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశి. మకర రాశి వారి ఈ సంవత్సర ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడైన గురుడు 5వ ఇంట, లగ్నాధిపతి శని 2వ ఇంట బలీయంగా ఉండటచే జాతక ప్రభావం బాగుంటుంది. ఏ పని చేసినా బేలసుగా ఉండును. పట్టుదల ఎక్కువ. ఎంతటి వారినైనా లొంగ తీసుకుంటారు. ఆదాయము బహుముఖములుగా చేతికందును. ఒదోకులు లేని జీవితమై ఉండును. మీ మాట ఆడవారి మాట ఒకటై రాణించును. మీ నమ్మకము మీ ఆత్మబలము మిమ్మల్ని సదా కాపాడును. పుణ్యనదీ స్థానము, పుణ్యక్షేత్ర సంచారము, పుణ్యకార్యములు చేయుట కలుగును. ఎంత ఆదాయమో అంత ఖర్చగును. మీ పేరు ప్రఖ్యాతులు లోకం గుర్తించును. సాంఘికాభివృద్ధి, అధికారుల వల్ల కూడా మెప్పు పొందుట, యోగమైన అన్నపానీయములు స్వశక్తి సామర్థ్యములతో పైకి రాగలుగుట జరుగును. మీ ఆత్మ శరీరమును మంచి దారిలో ఉంచును. మీరు ఎంత దైవారాధన చేస్తారో అంత మహోపకారం కలుగును. మీలో దైవత్వం పరమేశ్వరుని కృపచే సాధించలేని కార్యము ఉండదు. గత సంవత్సరం వలనే ఉంటుంది. స్త్రీ ప్రాముఖ్యత మీకు అత్యధిక సంతోషం కలిగించును. సర్గోష్టములు చేస్తారు. ధర్మబుద్ధితో ఉంటారు. అన్ని రంగాల వారికి యోగకాలమని చెప్పవచ్చు. స్థిరాస్తులు కొంటారు. గుహ మార్పులు, స్థాన మార్పులు, పాత గుహంలో మార్పులు చేయుట, స్వల్పంగా దొంగల వల్ల నష్టాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, సోదర మూలక నష్టాలు తప్పవు. ఈ సంవత్సరం ఉద్యోగులకు బాగుండదు. అలసట, శ్రమకు తగిన గుర్తింపు లేకుండట, కేసులు యందు ఇరుక్కొనుట, అపవాదాలు, అనేక సమస్యలు, మనస్థిమితం ఉండదు. దూర ప్రాంతములకు బదిలీలు, స్థానచలనములు, ద్వితీయార్థంలో అనుకూలత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నవారికి ద్వితీయార్థంలో ప్రమోషన్లతో కూడిన బదిలీలు, ఆదాయం బాగుండును. ప్రైవేట్ సంస్థల్లో పనిచేయు వారికి ద్వితీయార్థంలో మంచి జీవితాలతో మరొక కంపెనీకి మారుదరు. నిరుద్యోగులకు సెప్టెంబర్లో తదుపరి ఉద్యోగాలు లభించి జీవన సౌఖ్యం, స్థిరత్వం లభించును. రాజకీయ నాయకులకు శని బలం వల్ల తిరుగుండదు. మీ మాట మీ ప్రతి విషయంలోనూ పైచేయిగా ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు కలుగును. సాంఘికంగా సేవా కార్యక్రమాల్లో మంచి పేరు, పార్టీలోనూ ప్రభుత్వ పరంగా సాంఘికంగా సేవా కార్యక్రమాల్లో మంచి పేరు, పార్టీలోనూ ప్రభుత్వ పరంగా ఏదో ఒక పదవి లభించును. ఎన్నికల యందు విజయం తప్పనిసరిగా లభించును. కావాలని ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని దెబ్బతీయుటకు ప్రయత్నించి విఫలమవుతారు. కళాకారులకు మంచి యోగదాయకమైన కాలము. గతంలో లేని విధంగా జీవిస్తారు. టీవీ, సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులు, నటీ నట వర్గ ఇతర సాంకేతిక నిపుణులకు వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకొని స్థిరత్వం పొందుదరు. విజయాలు సాధించుట వల్ల ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ద్వారా అవార్డులు, రివార్డులు తప్పక లభించును. గృహ నిర్మాణములు కలిసి వచ్చును. వ్యాపారులకు కూడా ఈ సంవత్సరం శని బలం వల్ల చాలా బాగుండును. ఆశించినంత మేర లాభములు లభించును. బంగారం, వెండి వ్యాపారులకు ఆగస్టు వరకు బాగుండదు. తదుపరి చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి సమయం, రెట్టింపు లాభాలు చేకూరును. బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారస్తులకు అనుకూలమే. సరుకులు నిల్వ చేయువారికి విశేష లాభాలు. ప్రభుత్వ కాంట్రాక్టులో పనిచేయువారికి బిల్స్ త్వరగా వచ్చి నూతన కాంట్రాక్టులు పొందగలరు. విద్యార్థులకు గురుబలం కారణంగా చదువుపై శ్రద్ధ ఉండును. శని వలన జ్ఞాపక శక్తి తగ్గును. ప్రథమార్థంలో పరీక్షలు బాగుగా రాయలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోవుట జరుగును. ఎంట్రన్స్ పరీక్షలు ప్రథమార్థంలోనే వచ్చుటచే సరైన ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట సీట్లు పొందలేరు. సెప్టెంబర్ నుండి తిరిగి చదువుపై శ్రద్ధ, ఆసక్తి పెరుగును. పరీక్షల్లో ఉత్తీర్ణులగుదురు. సౌఖ్యము. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట బాగా పండును. సెప్టెంబర్ నుండి అనుకూల వాతావరణం కలిగి రుణాల నుండి విముక్తి కలుగును. కోళ్ళదారులకు పర్వాలేదనిపించును. చేపలు, రొయ్యలు చెరువుల వారికి సెప్టెంబర్ తర్వాత విపరీతంగా లాభాలు చేకూరును. కోళ్ల ఫారం వాళ్ళకి లాభసాటిగా సాగును. మరి స్త్రీలకు ఈ సంవత్సరం శని బలం వల్ల మీ మాటకు ఎదురు లేకుండా ఉండును. కుటుంబంలో మీపై గౌరవ భావాలు పెరుగును. మనోధైర్యము పెరుగును. ఇతరులకు సహాయ సహకారాలు అందించును. ఆగస్టు వరకు స్వల్పంగా కుటుంబ సమస్యలు ఉన్నను తదుపరి పరిష్కారమై సౌఖ్యమైన జీవనం, విలువైన వస్తువులు, స్థిరాస్తులు లాభించును. సంతానం కూడా అభివృద్ధిలో ఉంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, మీ మాటకు ఎదురు చెప్పరు. గతంలో ఎడబాటు ఉన్నవారు కలిసి కలిసి జీవిస్తారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు జీవనం బాగుండును. ఏళ్నాటి శని ప్రభావం తగ్గును. రాహువు ప్రభావం అంతగా పనిచేయరు. సౌఖ్యమైన కుటుంబ జీవితం, సాంఘికంగా మానసికంగా ఉన్న స్థితి, ఈర్ష్య అసూయ మీపై ఉండును. మరి మకర రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు: మంగళవారం, సోమవారం నియమం పాటించాలి. శివాలయాల్లో రుద్రాభిషేకం, రాహువుకి జపము, హోమం చేయించాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.